DictionaryYT at dictionary. Principal Principal అనేది ప్రధానమైన లేదా ముఖ్యమైన వ్యక్తి లేదా విషయానికి అనే అర్థాన్ని కలిగిన పదం. ఇది ప్రధానాధ్యాపకుడు లేదా విద్యా సంస్థను నిర్వహించే అత్యున్నత స్థాయి వ్యక్తిని సూచించడానికి తరచూ ఉపయోగించబడుతుంది. ఉదాహరణకు, స్కూల్ ప్రిన్సిపల్ అంటే పాఠశాల యొక్క ప్రధానాధ్యాపకుడు. అలాగే, ఈ పదం ముఖ్యమైన కారణం, ప్రిన్సిపల్ రీజన్ లేదా పెట్టుబడిగా ఉన్న అసలు మొత్తం, ప్రిన్సిపల్ అమౌంట్ వంటి సందర్భాలలో కూడా వాడబడుతుంది. వాస్తవానికి, ఇది వ్యక్తులకైనా, విషయాలకైనా ముఖ్యమైనది అనే భావాన్ని వ్యక్తపరచుతుంది.
Let's understand English definition principal. Principal refers to something or someone that is the of highest importance or authority in a particular context. It is commonly used to describe the head of a school, the main reason behind something, or the original sum of money invested or loaned, excluding interest.